సౌభాగ్యలక్ష్మీ రావమ్మా అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మా అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మా. నుదుట కుంకుమ రవిబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగ, నిదుట కుంకుమ రవిబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగ, కాంచనహారము గలమున మెరియగ పీతాంబరముల శోభలు నిండుగా సౌభాగ్యలక్ష్మీ రావమ్మా అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మా. నిండుగా కరముల బంగారు గాజులు ముద్దులకు పాదాలకు మువ్వలు, నిండుగా కరముల బంగారు గాజులు ముద్దులకు పాదాలకు మువ్వలు, గలగల గలమని సవ్వడి చేయగా సౌభాగ్యవతుల సేవలు నందగ సౌభాగ్యలక్ష్మీ రావమ్మా అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మా. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్త జనులకు కల్పవల్లి, నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్త జనులకు కల్పవల్లి, కమలాసనమై కరుణ నిండుగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్యలక్ష్మీ రావమ్మా అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మా. జనకరాజుని ముద్దుల కొమరిత రవికుల సోముని రమణీమణివి, జనకరాజుని ముద్దుల కొమరిత రవికుల సోముని రమణీమణివి, జనకరాజుని ముద్దుల కొమరిత రవికుల సోముని రమణీమణివి, సాధు సజ్జనుల పూజలందుకొని శుభములనిచ్చే దీవెనలీయగ సౌభాగ్యలక్ష్మీ రావమ్మా అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మా. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి, కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి, పుష్కలముగా సౌభాగ్యాన్నిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్యలక్ష్మీ రావమ్మా అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మా. సౌభాగ్యంబుల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి, సౌభాగ్యంబుల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి, ప్రతినిత్యంబు పూజలందుకొని సర్వకార్యములు శుభగడియలుగా సౌభాగ్యలక్ష్మీ రావమ్మా అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మా, అమ్మమ్మమ్మమ్మ సౌభాగ్యలక్ష్మీ రావమ్మా, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.